తీస్తా.
నాన్న వెళ్ళొద్దు, నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు.
పైకి లే.
నాకు ఇంకా సోకులు నేను చేపిస్తుంటే
అరే క్రాఫ్ట్ చేయించుకోకూడదురా హర్ష సామె. ఎట్లా ఉండాలా? నన్ను ఇప్పిన డ్రెస్ అది.
ఏం కాదు ఇప్పింది
ఇంకెవరు?
దెసివి. అది నేను ఉంచుకున్నా. నాన్న దెసివి నేను పరికిస్తున్నా.
అరే నీ కేకులు ఇందాక నుంచి
అయ్యో
ఉన్నాయా? నీకేం కావాలి ఇంటర్వెల్లో?
జెస్వి నువ్వు
యష్మి నీకేంటి ఇంటర్వెల్లో?
ఏమొద్దు
ఏం కావాలి ఇంటర్వెల్లో?
నాన్న అరసా దెస్వి.
వెనక్కి.
వాడు కేక్
నాన్న అరసా దెస్వి పరిగెత్తదు.
ఉమ్.
ఆ రోజు నిన్నటి నుంచే చెప్తున్నావు, తిన్నది లేదు. ఉండి ఇప్పుడు బయట పారేస్తా ఆరు రోజులు. మరి ఏనాడు నిన్న నిన్న చెప్పావు, నిన్న ఉదయం చెప్పావు, నిన్న సాయంత్రం చెప్పావు.
నాన్న నేను దెస్వి
అవును అది మొన్న తిన్నది.
నాన్న నేను తెచ్చి పట్టుకున్నాం. తెస్తే మనమే కదా పట్టుకుంది, పట్టుకొని వెళ్ళాం కదా. నాన్న లుంగి వేసుకొని వెళ్ళాడు. ఉన్నాడు. అవును కదా.
అమ్మ స్వీట్గా నడుస్తుండ్రు ఇద్దరు. అంకరండి స్వామి, కేకులు తీసుకోలేదే. బా రోలు తీసి బయట వేసి ఇప్పుడు మిస్సులు చెప్పొస్తా. మరి వినట్లేదు కదా, మూడు రోజులు నుంచి అదే చెప్తూ మొన్నటి నుంచి. ఏం తినకుండా ఉంటే నీరసం రాదు. నొక్కు నొక్కావు స్వామి. ఏందమ్మా నువ్వు లోపల నొక్కు అయితే ఇంక అయిపోయింది కదా. సరే నొక్కు అయితే నువ్వే నొక్కు ఇప్పుడు. హర్ష నువ్వు రేపు నొక్కమాక, మా జస్వి నొక్కుద్ది. నేను ఇవాళ చెప్పాలే, ఇంకా నొక్కండి చాలా. ఎందుకు ఉన్నదంతా తీసి పెడతావు? అది టైట్గా అయిపోతుంటే లాగొద్దు. తీ బాయ్ చెప్పు.
నాన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ, అంటే మర్చిపోయినా.
ఏం నానా
మేమే వస్తాం స్కూల్కి. స్కూల్ దగ్గర మేమే వస్తాం.
స్టడీ లేదా?
మేమే వస్తాం. తెచ్చి తెచ్చి తీసుకొని వస్తాను.
సరే తల్లి.
మీ బ్యాగులు కూడా తీసుకొని వచ్చారా?
బ్యాగు తీసేసా.
ఏం ట్రైన్ మమ్మీ?
నాకు ఫోన్ చేసి చెప్పకుండా
రైలు బొమ్మ ఇది మా రైలు.
నేను తెస్తారా? నేను నిజంగా తేలేదు తల్లి, మీ డాడీతో పోయి బండి మీద కొనుక్కోపోను.
అయినా ఫోన్ చేసి చెప్పకుండా బ్యాగులు ఎట్టమయ్యారు వాళ్ళు?
వేరే పెద్ద పిల్లోడు ఎవడో వచ్చిండు.
వచ్చిందా?
సంతోష్ అన్న వాళ్ళ అన్న.
ఎవడో.
ఇదేంటిది సంతోష్ అన్న చిన్న వాళ్ళ అన్న.
రా, నాకు తెలీదు.
ఇదేంటిది?
దమ్ము
అదేంటి?
ఒంటరి నేను ఎటుకెటు కత్తిచ్చిన నేను నేనేం నేర్చుకుంటున్నా అంతే.
ఏందది?
వచ్చేస్తున్నా.
రైలు రైలు అది కాదు. రైలు కావాలి. రైలు
నీ ఐదు పోయి తెచ్చుకుంటున్నా.
నా పర రైలు వస్తుంది.
ఏం అతికేటట్టు లేదు. ఇటే దమ్ము.
పదలే, అది రైలు తెచ్చుకొని వస్తాం. రైలు రైలు నేను వెళ్తున్నా రైలు అది తెచ్చి పద డాడీ రైలు తెచ్చుకో.
రైట్.
నేను బిస్సుకెళ్తా. నేను నేను ఇంకో రైలు ఎక్కి బిస్సుకి వెళ్ళిపోతా. నేను రైలు రైలు ఎక్కి వస్తా, బస్సు కదా బస్సులో.
ఇంకోటి లేదు నాన్న.
బుచ్చిలో రైలు లేదమ్మా.
నేను బస్సులో రైలు ఎక్కుతా. భయం కాదు, ఏం ఉండాలి కాదే.
ఓహోయ్, ఒక్కొక్కసారి పొరపాటున తగలద్ది.
ఏం కాదు మే, ఇట్లా తిప్పుతాలే ఇట్లా.
తగలద్ది. పోతారు.
ఏంటి? రైలు రైలు
అయినా నాకు ఓపిక లేదు.
రైలు.
నువ్వు రే
తలకాయ చిన్నదా? తలకాయ పెద్దది, చిన్నదా?
అక్క వద్దా? దీంతో డాటర్ నువ్వు అమ్మవి, మీ చెల్లివి, నేను డాటర్ని. అది ఇప్పుడే రావద్దు అని నేను
ఉన్నా కదా. ఏమైంది?
జ్వరం వస్తుంది.
ఇట్లా మేము చూస్తాం. ఎంతైంది?
పొట్ల బాగాలేదంట.
ఇటీ ఇటీ
టాబ్లెట్స్ ఇవ్వాలి. టాబ్లెట్
బ్లాక్ టాబ్లెట్స్ మూడు పూటలకు వాడాలి. మూడు ఇస్తున్నా.
ఒకటి వేసేసాను, రెండే ఉంది.
మూడు పూటలకి వేయాలి. చూ
ఇదొక రోజు వేసేసా.
రెండో రోజు వేయాలి మళ్ళీ. ఈ నైట్ వేయవద్దు, మార్నింగ్ రోజు మార్నింగ్.
మార్నింగ్ అయింది, సెకండ్ మార్నింగ్ ఒకటే ఉంది. మూడో వేసేసా.
చాక్లెట్ తినకూడదని చెప్పు.
చాక్లెట్ తినకూడదు.
ఇటు నేను కదా దాంటమ్మి. నువ్వు కింద వెళతావా లేకపోతే నేను ఆటలో వెళ్ళిపోనా చెప్పు. అట్లా నువ్వు కింద పెట్టు, నువ్వు సర్దినప్పుడు. టాబ్లెట్ వేసుకుంటావా? సిరప్. ఈ టాబ్లెట్స్ మూడు పూటలు వాడాలి.
R K
ఇది ఏమరా
P R K R
కొంచెం
చేస్తున్నా. C I L P L U C Doi Dolly Doi Rosie. నేను గుర్తేస్తున్నా. ఇప్పుడు ట్రీట్మెంట్ అయింది. మా పాపని దొంగలిస్తారా?
పాపం దొంగలిస్తాం. కాదు, మీ పాప కింద పడుతుందని
చెయ్యర్ ఎలిఫెంట్ విమానం కైట్.
పట్టుకున్నాను అంతే. అదిగో కింద పడిపోయింది మీ పాప.
టాండ్ ఫోన్.
కాదు, మీరు వెళ్ళేటప్పుడు కూర్చొని పెట్టినప్పుడు కింద పడిపోయింది నా చేతిలో నుంచి.
అక్క ఇట్లా మేక ఎక్కడుందో చూస్తా. ఇట్లా ఇదిగో
అక్క అక్క నేను దిగెళ్ళిపోతున్నా.
నా తలకాయ పెట్టు, ఇది పెట్టు. ఆగు.
ఎంతసేపు వస్తావో? ఇంకోసారి రాకపోయావు నిన్ను దిగెళ్తా. ఏడవద్దు, మమ్మీ పక్కనే ఉందిలే.
ఇక్కడ కాసేపు ఆగిద్ది.
ఎప్పుడు పోనిస్తావమ్మా?
ఎందుకు?
ఎందుకంటే రెండు రోజులు హాలిడే అని రెండు రోజులుండి రెండు రోజులు వచ్చేస్తాం. అక్క కిటికీలు.
సింగరాయకొండలో ట్రైన్ ఎక్కుదాం.
పలగొట్టేస్తుందా? పలగొట్టినా?
Zebronics for life.
ఇదిగో.
Copy shop. M A R K E T market. P A R K park. J O Y joy. C H A I R chair.
Five one five five two five one five five two ten five five one
S M. Power Zebronics for life. S O S Needle.
um.
పడతా.
five three twenty five four five five one.
ఏనన్నా నీ చేతిలో ఉంది?
చూపివు చూపియా.
సరే, ఈ చేపలు పట్టేటప్పుడు ఉపయోగించేదా అంకుల్?
ఉమ్.
ఎస్సీ అదేది నీది, అదేది నీది?
ఏంటి ఏంటి?
అది చేపలు పట్టేది
లేదు.
లేదా? పోగొట్టేసావా?
ఏమి?
హర్ష, ఇది నాకే.
రేపు స్కూల్కి వచ్చినప్పుడు చెప్తాను, ఆగు. అసలు ఎవరు అలవాటో ఏమో.
నాన్న, అయ్యక్క దాంట్లో తీసుకున్నాను అమ్మ.
ఏనైనా ఇస్తారులే, అన్నీ ఏం చేసుకుంటాడు మీ బుక్స్.
మా బుక్స్ ఇలా.
ఉమ్?
డాడీ అంటే మంచిగా చూసుకుంటాడంట, మమ్మీ ఏమో మంచిగా చూసుకోడంట. హర్ష ఎక్కించుకోడు, మీ ఇల్లు వచ్చేసింది. దిగు హర్ష, దా ఎక్కు. అఖిలక్క బాయ్. నేను హర్షదా. అఖిలక్క బాయ్. నేను కన్నుకూర నేను బస్ ఎక్కి వెళ్ళిపోతున్నా.
అక్క అక్క చూడు ఒకసారి. అక్క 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 చూడు.
కూర్చోనా? కూర్చోనా హర్ష?
అక్క ఎట్లా గీకేసాడు చూడు.
చాకువాగా గీకింది. ఏంటిది?
చూపిస్తానా? ఇది ఇది దేవబాయ్ జాన్ డాలీ రాయ్ రోజీ.
నాకు
ఉమ్.
ఫంక్షన్కి అయ్యి వేసుకోనంటే మీ మమ్మీని అడిగి అట్లా చెప్తాను.
ఇగో ఇగో ఇగో.
పేపర్ మీద రాసి ఇక్కడ
బాగుంటే ఆడనే ఉంది నిజంగానే.
ఆ, మర్చిపోయాను.
అది ఉంటుందా?
తీసి సోఫా పైన పక్కన పెట్టు, ఆటోలో అయినా పెడదాం.
వచ్చేటప్పుడు అన్న లేకపోతే ఈ రెండు రోజులు పిల్లలు ఇది చేసేస్తారు, ఉండదు బోండా.
ఉందాం.
అమ్మ
ఏం చేస్తావు స్కూల్
అఖిలక్కకి మీకు
అయితే నేను ఎత్తుకొని పోతున్నా.
ఎంతకబా
హర్ష, ఈ బ్యాగ్ నాకే అంటే తీసుకొని పోతున్నా. బాయ్.
హర్ష బ్యాట్లు తీసుకెళ్తున్నాడు అన్న.
బ్యాగ్లో తీసుకొని వెళ్తుంది అన్న.
ఎందుకు హర్ష అలా సార్? హర్ష, నేను ఇంటికాడ పార్క్ చేస్తా. ఇదిగో.
వచ్చినాకైనా దీంట్లో చెడిపోయొచ్చు. అక్ష అఖిల అయిపోయారా?
ఎడకాడ చినిగిపోతుంది.
వస్తున్నాం బాబా.
ఏందమ్మా ఎడకాడ చినిగిపోతుంది
ఏది?
సాంగ్ కింద ఉంది.
అంటే వచ్చేస్తుందా ఏంది?
ఏంది?
Ice cream.
నువ్వు నా నేను పిలిచిన చెప్పలేదే నాకు ఏమి.
ఒరే తినరా సామే, నువ్వు ఎందుకు రక్తం అంతా ఊరేగించుకుంటావు నువ్వు?
అదే తెలుసు.
ఉమ్. ఉమ్.
నాన్న కింద పోతుంది.
తిన్నీళ్ళు ఎట్టగ.
నువ్వే కదా డోర్ వేసింది, నువ్వే వేసినావు డోరు.
అమ్మ కొత్తమ్మాయి మసూల్లో చేరింది.
ఉమ్. ఉమ్.
మసూల్లో కొత్త అమ్మాయి.
నాగమణి ఎస్పీఎస్ అని చెప్పు. సాత్విక్ ఉన్నారు.
సాతిక
సాత్విక, కావ్య, కావ్య,
కా
కా yeah
yeah Kavya
Kavya S P K
కా యా కావ్య కావ్య
Daswanth, Satvika, Manikanta S P, Kumar S P, Keshava S P, Dinesh S P, Sai Kishan S P, Sai Kumar S P, Manikanta S P, Dinesh S P, Arusa Surya S P, Yashita S P, Raghavani S P, Kavya, Rahul,
Rahul Rahul Rahul
Rahul,
హుల్ హుల్
ఉల్,
Rahul
Manikanta, Kumar, Dinesh, Jaswanth, Atanais.
ఉమ్. అయిపోయిందా?
అవునా?
నాన్న ఇద్దరు పోదాం.
ఉమ్.
రేపు పొద్దున్న రైలు బస్ ఎక్కి కందుకూరు వెళ్ళాలి. కంగిరికి వెళ్ళి కందుకూరుకి అది Go to ship, go to ship, go to light.
నేనయ్యాను. అచ్చా నేను నేను
ఉమ్. ఉమ్, ఆగు. ఉమ్.
ఆక వసకను
అచ్చకంటే
హిమాలి ఆధారకు సిఐఆర్ గ్రీన్ సెల్ ఆధారకు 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 బ్రింజలు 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 బ్రింజలు
ఏందమ్మా ఏడ పడుకుంటా? ఇక్కడ పడుకుంటావా నువ్వు డాడీ కాడ? నేను ఆడ పక్క వేసేసుకొని
ఉందా?
బ్రింజలు
ఆ మంచం మీద
ఫాక్ ఫాక్ ఫాక్
వేసేసుకో వేసేసుకో.
మీరు పడుకొని నిద్ర.
ర్యాట్ ర్యాట్ ర్యాట్.
పురుగుసురు.
నాన్న, నేను రైల్లో బీచ్కు తీసుకెళ్తున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
బీచ్.
నేను రాను, నువ్వు ఉంటే.
నేను నేను వెనక సీట్లో ఉంటా.
కాదు,
ముందు
మమ్మీ వస్తేనే వెళ్ళాలి, అయితే నేను రాను.
దానికోసం వేసుకోబోతాడు.
నేనే వెళ్ళిపోతా ముందు సీట్లో.
నువ్వు ఒక్కడవే వెళ్ళిపో.
అవును, మళ్ళీ డ్రెస్ పెట్టు పోయాలి.
అదిగో రైలు వచ్చేసింది.
మూడు ఉన్నాయి.
ఎన్ని?
రారా, పౌడర్ పూసి తలదూతా.
వెళ్ళేటప్పుడు స్టార్ట్ చేసుకో.
రే.
నిలబడని.
ఉమ్. ఉమ్.
ఈ దగ్గర
ఉమ్. చూపెట్టు.
నువ్వు వస్తే ఎంత అంతగా చేతికంత. నేను వీడియోలో చేసేది అదే
ఏందిరా ఏంది నువ్వు కింద పడి దొల్లాడుతున్నావు ఏందో?
అది
ఉండమ్మా.
రబ్బరు.
హ్యాండ్స్ బటన్స్
నాకొస్తు.
ఇది వాడు నాన్న క్లీన్ చేసింది.
ఉమ్.
వచ్చి వాడే క్లీన్ చేశాడు. పింక్ గ్రీన్
ఇదిగో చూస్తే
ఉమ్.
బట్ట, పింక్ గ్రీన్
నాన్న అదిగో తుదిస్తే తెచ్చి
బ్లాక్ బట్టలు ఉండవు కదా, అందుకే పింక్ గ్రీన్.
ఉమ్.
నాన్న ఇదిగో తుదిస్తే.
ఇది గ్రీన్, ఇది పింక్.
ఉమ్. తొమ్మిది ఇరవైకి పల్లె అల్ట్రా డీలక్స్ బస్సు ఉంది.
ఏంది?
తొమ్మిది ఇరవైకి అల్ట్రా డీలక్స్ బస్సు ఉంది.
తొమ్మిది
ఇరవైకి.
తొమ్మిది బయలుదేరుతాం.
సరుకులు ఉన్నా ఇంకో డ్రెస్ వేసుకుని పక్కన బ్యాగ్.
రే, దాన్ని ఎందుకు కొట్టావురా?
ఇంకొక
కొట్టకూడదు, దాన్ని కొట్టకూడదు, నీకు పడతాయి కొట్టావంటే.
మనం పోయే కాడికి దగ్గరే కదా.
గ్రౌండ్లో ఫుట్బాల్నే కొట్టాలి, మిగతా వాటిని కొట్ట.
ఎల్ బాల్ దీనిలో నాన్న ఫ్రెష్ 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 ఇవ్వాలి.
ఉమ్.
ఆ ఫ్రెష్ అయి బాయ్ డాడీ, నేను ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతున్నా కందుకూరికి.
ఉమ్. ఉమ్.
నాన్న మమ్మల్ని ట్రైన్లో ఎక్కిస్తాను, పెద్ద ట్రైన్లో. మమ్మల్ని నన్ను వెనక సీట్లో కూర్చోబెట్టి జెస్సీ ముందు సీట్లో కూర్చోబెట్టుకో. నాన్న మమ్మల్ని ట్రైన్లో పెట్ మమ్మల్ని ట్రైన్లో వెనక సీట్లో కూర్చోబెట్టెళ్ళు. జెస్సీ అరసని ట్రైన్లో కూర్చోబెట్టును, మా పెద్ద ట్రైన్లో మాది కూర్చోబెట్టు.
ఒకటి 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 రెండు
నేను ముందు సీట్లో కూర్చుంటాలే.
మూడు
మమ్మల్ని ట్రైన్ బుద్ధి ట్రైన్లో నువ్వు కూర్చోబెట్టి వెళ్ళిపో.
నాలుగు వన్ వన్
నేను ఇట్లా ఇట్లా నడుపుతా.
గనుగుడు నాన్న, మీ సూర్లో అయితే బీని ఇలాంటి బీని సిక్స్ రాసి బి రాసా, సూపర్ ఉంది అంది.
అమ్మా ఇది ర్యాప్ బిస్కెట్లో రే బ్యాగ్లో పెట్టుకో, కందుకూరులో తింటా.
అవునా? ఎందుకా?
తినడానికి కందుకూరులో.
షాఫీ షాఫీ
సాఫీ నెట్టుగా నేను ఇది నా బాతమ్మ.
ఏందిరా తల్లి, వాడేందో వదిలే నాన్న.
నాది బాద్దు.
ఆపేసింది జెస్సీ అటెల్.
నాన్న ఇంటి పక్కన రంగుల ముగ్గులు
రంగు ముగ్గు ముగ్గులేసే
ముగ్గులేస్తే
ఇంటిలోను కోడిపిట్ట.
పిట్ట.
ఈవినింగ్ అయిపోతుంది. మనం బీచ్కి వెళ్ళవా? బీచ్కి వెళ్దాం బీచ్కి.
నానా నానా హ్యాపీ బర్త్డే.